చరిత్రలో చాలా మంది ఉంటారు, కానీ చరిత్రను తిరగరాసి మళ్ళీ చరిత్ర సృష్టించేవాడు ఒక్కడే ఉంటాడు. నేనే చరిత్ర, నాదే చరిత్ర. akhanda 2 ప్రీ రిలీజ్ వేడుకలో నటసింహం నందమూరి బాలకృష్ణ వ్యాఖ్యలివి. హైదరాబాద్లో నిర్వహించిన akhanda 2 pre release event వేడుకలో బాలయ్య మాట్లాడుతూ, నా కెరీర్లో ఎన్నో ప్రయోగాలు చేశా, akhanda 2 మరో స్థాయిలో ఉంటుందని అన్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. బోయపాటి సీను నేను సినిమా చేయాలనుకుంటే దానిపై 3 నిమిషాలే మాట్లాడుకుంటాం, వెంటనే బరిలోకి దిగిపోతామని ఎన్బీకే అన్నారు. నేను పాదరసం లాంటి వాడిని, ఏ ఛాలెంజ్కైనా రెడీగా ఉంటాను. ఎప్పుడూ ఒకేలా ఉండాలని అనుకోను. కేవలం నటన కాకుండా రాజకీయాల్లో ఎమ్మెల్యేగా, బసవతారకం హాస్పిటల్ చైర్మన్గాను కొనసాగుతున్నానని ఎన్బీకే తెలిపారు. బ్లాక్ బస్టర్ అఖండాకు సీక్వెల్గా బోయపాటి సీను తెరకెక్కించిన akhanda 2 డిసెంబర్ 5న విడుదల కానుంది. సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి, పూర్ణ తదితరులు ఈ చిత్రంలో నటించారు. దేశాన్ని రక్షించేందుకు సైనికులు ఉంటే ధర్మాన్ని కాపాడేందుకు అఘోరాలు, స్వాములు ఉన్నారు అనే కాన్సెప్ట్తో హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడమే ధ్యేయంగా తెరకెక్కించిన చిత్రంగానూ పాపులర్ అయింది. నందమూరి బాలకృష్ణ నటిస్తున్న 111వ చిత్రం ఎన్బీకే 111 త్వరలో సెట్స్ పైకి వెళ్లనుంది. గోపీచంద్ మలినేని ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తారు. వీరసింహారెడ్డి ఘన విజయం తర్వాత ఈ కాంబినేషన్ మరోసారి రిపీట్ అవుతుంది. హిస్టరీలో ఎంతో మంది ఉన్నా దాన్ని తిరగరాసి మళ్ళీ రిపీట్ చేసేవాడు ఒక్కడే ఉంటాడని, నేనే చరిత్ర, నాదే చరిత్ర అంటూ బాలయ్య పవర్ఫుల్ డైలాగ్తో ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ ఇచ్చారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని కైతలాపూర్ గ్రౌండ్స్లో శుక్రవారం రాత్రి నిర్వహించిన Akhanda 2 Tandavam grand pre release ఈవెంట్లో ఆయన పాల్గొన్నారు. సినిమాల విషయంలో తాను చేసిన తప్పులను అర్థం చేసుకుని సినిమాలో ఆత్మను పట్టుకోవాలని తెలుసుకున్నట్లు చెప్పారు బాలయ్య. నేను ఫ్యాన్స్ గురించే ఎప్పుడూ ఆలోచిస్తుంటా. అఖండ, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ వంటి మూవీస్ మిమ్మల్ని మెప్పించడం కోసమే చేశా. మహాశివుడి సాక్షిగా, పార్వతీమాత తోడుగా, గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో akhanda 2 చేశాం. రుద్రతాండవం విన్యాసం నాలో ఆవేశమై, త్రినేత్రుడి వీక్షణ దృష్టి నాలో నిక్షిప్తమై, ఆయన త్రిశూలం నా ఆయుధానికి శక్తి శౌర్యమై నా పవర్ఫుల్ రోల్ రేపు వెండి తెరపై చూస్తారు. UP CM Yogi Adityanath movie trailer చూసి సనాతన హిందూ ధర్మ శక్తి పరాక్రమం గొప్పగా చెప్పారని ప్రశంసించారు. రానున్న రోజుల్లో చాలా పండుగలు నిర్వహించనున్నాం అని అన్నారు బాలయ్య. ఈ మూవీని 3D ఫార్మేట్లో రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. భారతీయ చిత్ర పరిశ్రమలోనే గొప్ప ఎక్స్పీరియన్స్ పంచే సినిమాల్లో ఇదొకటి కానుందని టీం పేర్కొంది. ఈ మేరకు ప్రెస్ మీట్ పెట్టి మరీ akhanda 2 బిగ్ రివీల్ అంటూ ప్రకటన చేసింది. దీంతో హైప్ పదింతలవుతుంది. అటు హిమాలయాల నుంచి ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాలను గ్లిమ్స్లో, సాంగ్స్లో చూపించారు. వీటిని 3D ఫార్మేట్లో చూస్తే అత్యద్భుతం అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తుండగా ఒకటి అఘోర పాత్ర అయితే మరొకటి మురళీకృష్ణ రోల్.
బాలయ్య అఖండ రుద్ర తాండవం నుంచి బ్లాస్టింగ్ రోర్ వరకు రెండు రోల్స్లో చెప్పిన డైలాగ్స్, యాక్షన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. దీంతో పాటే తమన్ బీజిఎం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. నిన్న రిలీజ్ అయిన టీజర్లో చూస్తే చేతిలో త్రిశూలం, డమరుకంతో సాక్షాత్తు శివుడే నేలకు దిగి వచ్చాడా అనేలా ఉంది బాలయ్య రూపం. బాలయ్య ఒక్కొక్క డైలాగ్ అదిరిపోయేలా ఉన్నాయి. బాలయ్య ఫ్యాన్స్, శివయ్య భక్తులకు పూనకాలు తెప్పించేలా ఉంది. ఇక తమన్ అయితే అన్ని థియేటర్స్లో స్పీకర్స్ని సర్వీసింగ్ చేసుకుని పెట్టుకోవాలని ముందే వార్నింగ్ ఇచ్చాడు. దీంతో హైప్ పదింతలు కాదు వందింతల రెట్టింపులైంది. సో ఓవరాల్గా ఫ్యాన్స్కి అయితే పూనకాలు తెప్పించే సినిమాగా akhanda 2 ఉంటుందని ఆల్మోస్ట్ టెక్నీషియన్స్ మొత్తం రివీల్ చేశారు.